Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య. Welcome.
దేశానికి ఆదర్శంగా నిలవాలని మంత్రి నారా లోకేశ్ తెలిపారు. తన చిన్ననాటి పాఠశాల రోజులు ఇప్పుడు గుర్తుకు వచ్చాయన్నారు. బాపట్ల మున్సిపల్ పాఠశాలలో ఇవాళ పేరెంట్స్ టీచర్స్ సమావేశం జరిగింది. బాపట్లలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేశ్ పాల్గొన్నారు. పాఠశాల ఆవరణంలో విద్యార్థులతో చంద్రబాబు, లోకేశ్ మాట్లాడారు. తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులతో చంద్రబాబు, లోకేశ్ ముఖాముఖి నిర్వహించారు. మా అమ్మ మా స్కూల్ టీచర్ పేరెంట్స్ మీటింగ్ కు వస్తే నాన్న రాష్ట్రానికి మహారా మాస్టర్గా ఉన్నారు. ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఏపీలో పీటీఎం ఏర్పాటు చేశాం. పిల్లలు ఎక్కడా వెనుకబడి ఉన్నారు, ఎలా చదువుతున్నారో తల్లిదండ్రులు, టీచర్స్ సమీక్షించాలన్నారు. గతంలో పార్టీ రంగులు, రాజకీయ నాయకుల ఫోటోలు ఉండేవి. డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజనం అందిస్తున్నాం. పదహారు వేల మూడు వందల టీచర్ ఖాళీల భర్తీకి మెగా డిఎస్సీ ఇచ్చాం. వచ్చే ఆరు నెలల్లో పూర్తి చేస్తామన్నారు. పిల్లలను పిడుగుల్లా తయారు చేస్తామన్నారు. అమ్మాయి అబ్బాయి ఇద్దరిని సమానంగా చూడాలి. డిజిటల్ ల్యాబ్స్ ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. ఈగల్ పేరుతో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశాం. అన్ని పాఠశాలలను ఫోర్త్ స్టార్ రేటింగ్ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నామన్నారు. ఉపాధ్యాయులు, టీచర్స్ సహకారం కావాలని మంత్రి నారా లోకేశ్ పేర్కొన్నారు.
నీ పేరు మీనాక్షమ్మ?
అవును సార్, నా పేరు మీనాక్షి.
సార్, ఫస్ట్ మొత్తం వాళ్ళ back background, name, health background sir. ఇది అటెండెన్స్ సార్. ఆగస్ట్లో సార్ ఇది రాలా, అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్.
టైఫాయిడ్ సార్ నాకు.
అయ్యో, టైఫాయిడ్ వచ్చిందా? ఇప్పుడు ఎలా ఉంది మొత్తం రికవర్డ్? సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో.
నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir. Lorry driver ఉంటున్నాను సార్.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
వాయిస్ మేకర్ సార్, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి, కొడుకు కూతురు సార్.
కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు మామూలుగా డ్రైవింగ్ అండి.
డ్రైవింగ్. అప్పుడు డ్రైవింగ్ పెట్టేసావు.
చదువు అబ్బుల పిల్లడికి డ్రైవింగ్.
ఎంతవరకు చదువుకున్నాడు?
ఫిఫ్త్ వరకే చదివాడు సార్. పిల్లడు చదివాడు,
చదివించలేదా? చదువుకోలేదా?
చదువుకోలేదండి.
నువ్వు కూడా మోటివేట్ చేయలేదా?
ఏంటంటే స్కూల్ తీసుకెళ్ళి వదిలిపెడుతున్నాను, వర్క్ వెళ్ళిపోతున్నాను, స్కూల్ నుంచి జంపింగ్ అట్లా పిల్లలతో
ఎప్పుడన్నా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు నువ్వు వాడితో?
చేశాను సార్. చేశాను, చాలా వరకు గడ్డించాను, ఖండించాను, తీసుకెళ్ళి పంపించాను, టీచర్స్తో మాట్లాడాను. అలా మైండ్ సెట్ అసలు చదువు మీద ధ్యాస లేదు సార్.
అంటే ఎప్పుడన్నా కూర్చొని పెట్టి మాట్లాడడం, దాని ప్రయోగాలు చెప్పడం అన్నీ చేసావా?
చేశాను సార్, అన్నీ చేశాను, చేశాను సార్.
అన్ని ప్రయత్నాలు చేసావా? ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి?
నాకు సార్ ఇరవై ఒకటి సార్.
మీ అబ్బాయికి పెళ్ళయిందా?
లేదు సార్.
ఇప్పుడు ఈ అపార్ ఐడి కొంచెం కాంట్రవర్సీ నడిచింది, మీకు బ్రీఫ్ చేశాను. ఈ అపార్ ఐడి వస్తే ఏంటంటే అడ్వాంటేజ్.
వాళ్ళు పెద్దయి బాగా కానీ ప్రయోజకులైతే మిమ్మల్ని సరిగా చూసుకోవడమే కాకుండా వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. వాళ్ళ కోసం మీరు కష్టపడుతున్నారు.